తిరుమల తిరుపతి latest updates అండి. రూమ్స్ కోసం, నెక్స్ట్ దర్శనం కోసం latest updates please check, please like, subscribe. Welcome to Rajeshwari guide channel అండి. మనకి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చి Tirumala two thousand twenty four July పదిహేను నాడు జూలై పద్దెనిమిదిన శ్రీవారి అజంత సేవ టికెట్లు విడుదల చేస్తున్నారు. తిరుమల శ్రీవారి అజంత సేవ టికెట్లకు సంబంధించి అక్టోబర్ నెల కోటాను జూలై పద్దెనిమిదో తేదీన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్లు ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ డీప్ కోసం జూలై ఇరవయో తేదీన ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు జూలై ఇరవయో తేదీన ఇరవై రెండో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు సొమ్ము చెల్లించి వాటి లక్కీ డ్రాప్ టికెట్లు మంజూరవుతాయి. కళ్యాణ కళ్యాణోత్సవం, ఉజ్వల సేవ, అర్జన్ సేవ, బ్రహ్మోత్సవం, సహదేప సహదీపోత్సవ సేవ టికెట్లు జూలై ఇరవై రెండో తేదీన ఉదయం పదకొండు పది గంటలకి ఆన్లైన్లో విడుదల చేస్తారండి. జూలై ఇరవై రెండు వర్చువల్ సేవ కోట విడుదల. వర్చువల్ సేవ వాటి దర్శన స్పాట్లు సంబంధించి అక్టోబర్ నెల కోటాను జూలై ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. అలాగే ఇరవై మూడో తేదీ అంగప్రదక్షిణ టికెట్లు కూడా అక్టోబర్ నెలకు సంబంధించినవి అంగప్రదక్షిణ టికెట్లు కూడా విడుదల చేస్తారండి. ఇరవై మూడో తేదీ పది గంటలకి తెల్లవారి. శ్రీవాణి టికెట్లు కలెక్ట్ ఆన్లైన్ కోటా, శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన అక్టోబర్ నెలకు ఆన్లైన్ కోటాను ఇరవై జూలై ఇరవై మూడో తేదీన పదకొండు గంటలకు టీటీడీ విడుదల చేస్తుంది. వృద్ధులు, దివ్యాంగులు కోటా కోసం వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వైద్యులు ఉన్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునే వీలుగా అక్టోబర్ నెల ఉచిత ప్రత్యేక దర్శన టోకెన్ల కోటాను జూలై ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్ విడుదల చేస్తుంది. జూలై ఇరవై నాలుగున ప్రత్యేక ప్రవేశ టికెట్ల కోటా విడుదలవుతుందండి. అక్టోబర్ నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ టికెట్లు కోటాను జూలై ఇరవై నాలుగో తేదీన ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లో విడుదల ఆన్లైన్లో విడుదల చేస్తుంది. తిరుమల తిరుపతిలో గదుల కోటా విడుదల. తిరుమల తిరుపతి అక్టోబరు నెలకు సంబంధించి జూలై ఇరవై నాలుగు తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. జూలై ఇరవై ఏడు తేదీన శ్రీవారి కోట విడుదలవుతుంది. అలాగే జూలై ఇరవై ఏడో తేదీన తిరుమల తిరుపతి శ్రీ శ్రీవారి సేవ కోట ఉదయం పదకొండు గంటలకు నవనీత సేవ, మధ్యాహ్నం పన్నెండు గంటలకు పకారమణి సేవ, మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్ టికెట్లు విడుదల చేస్తారండి. అలాగే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేస్తారు.